గ్రామ ప్రజలకు మరియు ఈరోజు ఈ cardon and search కార్యక్రమాన్ని ఎనగల్ గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న గీసుగొండ ఇన్స్పెక్టర్, మామూనూర్ ఇన్స్పెక్టర్ మరియు పర్వతగిరి ఇన్స్పెక్టర్, మా మామూనూర్ డివిజన్ పోలీసులు, ఎస్ఐలు మరియు గ్రామ ప్రజలందరికీ హృదయపూర్వక అభినందనలు. ముఖ్యంగా
కానీ చిన్నప్పుడే మన మొక్కలోనే మంచిని చెడును గమనించి చెడును నిర్మూలించినట్లయితే పిల్లవాళ్ళు బాగుపడడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడున్నటువంటి ప్రజల్లో మనం చూస్తున్నాం, రోజు రోజు చిన్న పిల్లలపైన అగత్యాలు జరుగుతున్నాయి. ఎస్పెషల్లీ ఎనుమాములు సారీ ఏనుగల్లు గ్రామంలో మనకు ఎక్కువ ఇలాంటి కేసులు రిపోర్ట్ అవుతున్నాయి. యువత చెడిపోతున్నారు, పిల్లలు అనవసరమైనటువంటి కార్యకలాపాలు అట్రాక్ట్ అయిపోతున్నారు. ఆ విధంగా జరిగే నష్టాలు ఎక్కువగా జరుగుతున్నాయి. సో వీటిని కూడా ఉద్దేశించి మనం ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో దయచేసి మీ పిల్లల పట్ల భద్రతను కల్పించుకోవాల్సిన బాధ్యత ఆ కుటుంబంలోనే ఉంటుంది. వాళ్ళు మంచి వైపు ప్రయాణిస్తుండ్రా, చెడు వైపు ప్రయాణిస్తుండ్రా అనేటువంటి చూసుకొని వాడిని చిన్నప్పుడే మందలిస్తే, ఈ స్థాయిలోనే వాడు చిన్న తప్పు చేసినప్పుడు మందలించినట్లయితే పెద్ద పెరిగే వరకు ఏది మంచి ఏది చెడు అనేది తెలుసుకుంటారు. మన పిల్లవాడే కదా, వాడు మంచి చేసినా కానీ వాడు చెడు చేసినా కానీ ఏం కాదులే అని వెనకేసుకొచ్చినావు అనుకో, ఇవాళ చిన్న తప్పు రేపు పొద్దున పెద్ద తప్పు, ఆ తర్వాత నువ్వు చెప్పినా వినలేని పరిస్థితికి వెళ్ళిపోవడం జరుగుతుంది. సో దాన్ని చిన్నప్పుడే తప్పును మనవాడైనా మందివాడైనా అది దాన్ని ఖచ్చితంగా యాక్సెప్ట్ చేసినట్లయితే, రేపు మనం మందలించినట్లయితే ఆ చిన్న స్థాయిలోనే తప్పేది మంచిది చెడేది అని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో పెద్ద పెరిగిన తర్వాత వాడు అటువైపు అట్రాక్ట్ కాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ విలేజ్ చుట్టుపక్కల మనకు గ్రామ స్థాయిలో కూడా ఈ గంజాయి అనేటువంటిది ఎక్కువగా సేవించడం జరుగుతుంది. అలాగే ఎవడో ఒకడు ఏదో ఒక విషయంలో ఎక్కడో కూడా కనెక్ట్ అయిపోయి వాడు ఆ గంజాయికి అలవాటు పడిపోయి వాడు ఇంకో 10 మందిని ఒక వైరస్ లాగా తయారు చేస్తున్నాడు. యువతను ఒక్కడు చూసి ఏం కాదురా సరదా ఉంటుంది బాగుంటుంది అని చెప్పేసి కూర్చొని మాట్లాడడం, అది చూడంగానే అది ఒక రకంగా అనిపించడం, దాని వైపు అట్రాక్ట్ అయిపోయిన తర్వాత వాడు ఎందుకు పనికిరాని వ్యక్తిగా సమాజంలో మారడానికి నేరస్తునిగా మారిపోతున్నాడు. వాడు ఆ స్వభావంతో, దాని యొక్క మత్తు ప్రభావంతో, మందు తాగితే నీకు ఒక గంటనో 2 గంటల్లో దిగిపోతుంది. ఈ గంజాయి ప్రభావం అనేటువంటిది నీ నర్వస్ సిస్టమ్ మీద పనిచేసేసి వ్యక్తినే మొత్తం సర్వనాశనం చేసి వాని యొక్క ప్రవర్తనను మార్చేస్తూ ఉంటుంది. వాడు ఏం చేస్తుండో అర్థం కాని పరిస్థితిలో ఉంటుంది. అలాంటి ప్రవర్తన కలిగిన పిల్లలు ఎవరున్నా కూడా ఇమ్మీడియట్లీ గమనించి మన సరైన దారిలో ఇమ్మీడియట్లీ పెట్టకనట్లయితే రేపు పొద్దున అనేక రకాల నేరాలకు స్వభావానికి గురయ్యే పరిస్థితి ఉంటుంది. సో ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం. లేనట్లయితే భవిష్యత్తు మనకు చాలా భయాందోళనగా మారడానికి అవకాశం ఉంటుంది. ఎవరిని కూడా కంట్రోల్ చేసే పరిస్థితి ఉండదు. ఈ చిన్న స్థాయి ఇప్పుడిప్పుడే గ్రామాలలోకి వచ్చేస్తుంది. మనం ఇప్పుడే కంట్రోల్ చేసుకున్నట్లయితే రేపు పొద్దున నీ పిల్లలు, ఎవరి పిల్లలు భవిష్యత్తులో వాళ్ళ పిల్లలు కూడా వినలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తత కావాల్సినటువంటి అవసరం ఉంది. దాని ఉద్దేశంతో మనం ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ఈ కమ్యూనిటీ పోలీసింగ్ మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. దీన్ని ఉద్దేశించి మన ఏసీపీ సార్ ఇప్పుడు మీ అందరి ఉద్దేశించి మాట్లాడడం జరుగుతుంది. Thank you sir. మా ఏనుగల్లు గ్రామ ప్రజలందరినీ దృష్టిలో పెట్టుకొని మీ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం sir. Thank you sir.
ఏనుగల్ గ్రామ ప్రజలకు మరియు ఈరోజు ఈ cardon and search కార్యక్రమాన్ని ఎనగల్ గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న గీసుగొండ ఇన్స్పెక్టర్, మామూనూర్ ఇన్స్పెక్టర్ మరియు పర్వతగిరి ఇన్స్పెక్టర్, మా మామూనూర్ డివిజన్ పోలీసులు, ఎస్ఐలు మరియు గ్రామ ప్రజలందరికీ హృదయపూర్వక అభినందనలు. ముఖ్యంగా మీరు తెలుసు, ఎనగల్ గ్రామం చాలా పెద్ద గ్రామము పర్వతగిరి మండలం లోపల. ఇప్పుడు ఇందాక ఒక మిత్రులు చెప్తా ఉన్నారు, గతంలో ఒక గ్రామ పంచాయతీ ఇది చాలా సుమారు 6,000 మంది, 6,000 ఓటర్లు ఉన్నటువంటి గ్రామం ఇది. ఇప్పుడు ఒక్క గ్రామ పంచాయతీ ఉండే, ఇప్పుడు 5 గ్రామ పంచాయతీలు అయినాయని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అంటే ఒకప్పుడు ముఖ్యంగా ఇందాక మా సిఐ గారు చెప్పినట్టు నేను 4 అంశాలు, 5 అంశాలు ముఖ్యంగా. ఒకటి తాగడం, అంటే ఈ మత్తు మందు, మత్తు కలిగించే పదార్థాలు, దానిలో మత్తు పదార్థాలు అంటే వైన్ షాప్కి సంబంధించినవి కావచ్చు, ఈ పొగాకు సంబంధించినటువంటి గుట్కాలు కావచ్చు, గాంజాయి కావచ్చు, ఇంకా వివిధ రకాలైనటువంటి గుడుంబా కావచ్చు. వీటన్నిటినీ నిషేధించాలని చెప్పి వాటన్నిటిని కూడా దూరంగా ఉంటే మనకు ఆరోగ్యం మంచిగా ఉంటుంది. ఒక మనిషి ఎదగడానికి, మంచి పేరు రావడానికి.